Welcome to the world of magic. మీరు ఏదైనా ఒక సంఘటన గురించి మీరు బాధపడుతూ ఉంటున్నారా? I'm Kiran, life coach and Ho'oponopono healer. మీరు గనక ఏదో ఒక సంఘటన గురించి మీరు బాధపడుతూ ఉంటే గనక, సో అది కంప్లీట్గా మీ మనసులోంచి తీసే సమయం ఇప్పుడు వచ్చేసింది. ఆ సంఘటన ఏ విధంగానూ జరిగి ఉండొచ్చు. మీ చిన్న వయసులో మీ స్కూల్లో కానీ, లేదా మీ ఫ్యామిలీ మధ్యలో కానీ, లేదా మీ చుట్టుపక్కల మీ పెరిగిన వాతావరణం అయి ఉండొచ్చు, మీ కాలేజ్ వాతావరణం అయి ఉండొచ్చు, లేదా మీ ఆఫీస్ వాతావరణం అయి ఉండొచ్చు, మీ కుటుంబంలో ఏదో ఒక సిచ్యువేషన్ అయినా జరిగి ఉండొచ్చు, లేదా ఎవరైనా మీకు హాని చేసి ఉండొచ్చు, లేదా తెలుసో తెలియకో మీరు ఎవరికైనా హాని చేసి ఉండొచ్చు. సో మనం తెలియక కొన్నిసార్లు ఎవరికైనా హాని చేసినా, ఒకవేళ తెలిసి చేసిన తర్వాత దాని గురించి మనం పదే పదే బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు తర్వాత తెలుస్తుంది, కొన్నిసార్లు ముందే తెలుస్తుంది. దాని గురించి అస్తమాటు తలుచుకుని తలుచుకుని బాధపడటం, సో ఆ గిల్ట్ అనేది మన లోపల ఉండిపోతుంది. సో అలా ఎవరైనా మీలో ఉంటే కనుక, సో ఇప్పుడు దాన్ని బయటకు తీసే టైం అనేది వచ్చేసింది. ఎందుకు బయటకు తీయాలి? సో దీనివల్ల ఏంటి లాభం అంటే, అది మీ లోపల ఉండి మీ యొక్క ఎదుగుదలని అణిచివేస్తుంది. మీరు చెక్ చేసుకోండి, మీ ఆరోగ్యం కానీ, మీ ఉద్యోగం లేదా వ్యాపారం కానీ, మనీ కానీ, మీ సంబంధ బాంధవ్యాలు ఏవి కూడా అంత సరిగ్గా ఉండవు. ఇది ఈ బాధ అనేది మీ మనసులో, మీ బాడీలో అణువణువున ఉండి మిమ్మల్ని ఎదుగుదల లేకుండా అణిచివేస్తుంది. ఒకటి నాలుగు ఏరియాస్లోనూ ఎదుగుదల అనేది ఉండదు, లేదా మనీ ఉండొచ్చు, సంబంధ బాంధవ్యాలు బాగోవు. సో ఏదైనా ఒకటి రెండు కూడా మీకు ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఆ టైం అనేది దాన్ని బయటకు తీసి మన లైఫ్ని చేంజ్ చేసుకునే సమయం అనేది వచ్చేసింది. దాన్ని మీరు గ్రహించి వినియోగించుకోవాలి అంతే. అది ఎలాగా అంటే, నేను చెప్పబోయే టెక్నిక్ వచ్చేసి Ho'oponopono టెక్నిక్. ఇది ఒక అద్భుతమైన టెక్నిక్. సో ఇది హవాయి దేశంలో సైంటిస్ట్ ఎంతో పరిశోధన చేసి సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం జరిగింది. ఈ టెక్నిక్ వచ్చేసి అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో రకాలుగా మన బాడీలో ఉన్న ఎమోషన్స్ని కానీ, ఆ బాధను కానీ బయటికి తీసేసి మన లైఫ్ ట్రా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఎన్నో రకాలుగా దోహదపడుతుంది అన్నమాట.
ఈ ఈ టెక్నిక్ చాలా ఓల్డ్ టెక్నిక్. ఈ సైంటిస్ట్, హవాయి చెందిన ఈ సైంటిస్ట్ దీన్ని పరిశోధన చేసి, ఎంతోమంది మీద పరిశోధన చేసి ఖచ్చితంగా పనిచేస్తుందని ప్రూవ్ చేసిన టెక్నిక్ అనమాట ఇది. ఈ టెక్నిక్ నేను చెప్తా ఇప్పుడు, మీరు జస్ట్ నేను చెప్పినట్టు అలాగే చెప్పండి. మ్యాజికల్ ఫోర్ స్టేట్మెంట్స్ అనమాట ఇది. అద్భుతమైన నాలుగు స్టేట్మెంట్స్. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీ హార్ట్ మీద చేసుకోండి. బాగా గాలి పీల్చుకోండి. Relax your body and mind. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. ఒకసారి కళ్ళు ఓపెన్ చేయండి. ఎలా ఉంది మీకు ఇది చెప్తున్నప్పుడు? మీ ఫీల్ ఎలా ఉంది? గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. సో అంత వైబ్రేషన్ ఉంటుంది అన్నమాట ఈ ఫోర్ స్టేట్మెంట్స్ ఆఫ్ మంత్ర, ఈ మంత్రంలో. దీనిని మీరు morning evening twenty one times లేదా one nought eight time one nought eight times కంటిన్యూస్గా చేయండి. అలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మీకే తెలియకుండా మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఫీలింగ్స్ అన్ని ఆటోమేటిక్గా పోయి మీకు మంచి అనేది జరగటం మీరు చూస్తారు డే టు డే లైఫ్లో. దీని గురించి మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి. ఇది ఎందుకంటే ఇలా అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ బిల్డ్ చేసాం, ఏఎల్హెచ్. సో ఈ కమ్యూనిటీలో అందరూ కలిసి రెగ్యులర్ ప్రాక్టీస్ ద్వారా వాళ్ళ వాళ్ళ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా డీటెయిల్స్ ఎక్కువగా తెలుసుకోవాలి, మీరు క్విక్గా మీకు ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching this video. Thank you.